దేవు నామానికి మహిమ ప్రభు నందు ప్రియర ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభు అయినటువంటి దేవుని యొక్క కృప మనకి మెండుగా తోడుగా ఉన్నందుకై మొట్టమొదటిగా యశుప్రభుల వారికి స్తోత్రాలు చెల్లిద్దాం ఈరోజు దేవుని యొక్క వాక్యం ఏబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం నుంచి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేసుకున్న ఏబు గ్రంథము ఎనిమిదవ అధ్యాయం ఏడవ వచనం అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండి నేను తుదను నీవు మహావృద్ధి పొందు అని చెప్పేసి అని మరి ఏబు గ్రంథంలో మనకు వాక్య రాయబడతా ఉంది ఏబు గ్రంథలో మరి ఏబు యొక్క స్నేహితులు ఏబు శోధన కాలంలో ఉన్నప్పుడు మరి సుషయుడ బిల్దదు అనేటువంటి ఏబు యొక్క స్నేహితుడు ఏబుతో మాట్లాడతా మరి ఏబుని విమర్శిస్తా నీవు నీతిగా ఉంటే నువ్వు జాగ్రత్తగా ఉంటే నీకెందుకు ఈ స్థితి కలుగుతుంది జాగ్రత్త ఇది యొక్క మరి బలహీనత వస్తుంది ఈ రోగం వస్తుందని చెప్పేసి అని విమర్శిస్తా ఆ దేవుని ఎందు భయభూతులు కలిగి ఉండాలి నీ పవిత్రుడు అయితే యథార్థవంతుడు అయితే నిత్యముగా ఆయన ఎందు శ్రద్ధ నిలుపుతాడు నీ నివాసానికి తగినట్టుగా నివాసస్థాలను వర్దిలు చేస్తాడు అని మాటలు చెప్పుకుంటూ ఆ కింద వచ్చనం ఏడవచనకు వచ్చేసరికి మాట్లాడుతున్న మాట ఏంటంటే అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నను తొదను నీవు మహాభివృద్ధి పొందదు నిజమే ఒక్కొక్కసారి మన జీవితాల్లో మనం కొద్దిగా కనిపిస్తూ ఉంటాం ఆశీర్వాదం లేని స్థితిలో కనపడుతూ ఉంటాం మరి చిన్నగా కనబడుతూ ఉంటాం కానీ మొక్క ఎదిగినట్లుగా ఒక రోజున మరి కొన్ని జీవితాలు దేవుణ్ణి ఆశ్రయించిన జీవితాలు ఖచ్చితంగా మహావృక్షాలులాగా ఉంటాయని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదని ప్రభువుపేట మనం చేస్తూ ఉన్నాం యోగు జీవితంలో మరి ఆయన చాలా చిత్తికిపోయినట్లుగా ఉన్నదన్న ఆస్తి అంతా కూడా పోగొట్టుకున్నట్టుగా ఉన్నాడు కానీ మరి తర్వాత స్థితి చూస్తే ఆయన స్థితి ఎంత మెరుగుపరిచబడిన స్థితిలో ఉందని మరి మనం గ్రహించగలుగుతాం పిల్లల స్తోత్రం కలిగినాక త్తీయోపదేశారణము ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనం చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది ద్వితీయ దేశ కారణము ఎనిమిదవ అధ్యాయము పదహారు వచ్చిన దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది తుదకు నీకు మేలు చేయవలనని నేను అలచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నతో అరణ్యమును నిన్ను పోషించను అని చెప్పేసి అని ఇస్రాయేల్ ప్రజల గురించి రాయబడుతూ ఉంది తుదకు నీకు మేలు చేయవలనని నిన్ను అనచుటకును శోధించటకును నిజమే ప్రియు ఒక్కోసారి మన స్థితి కొద్దిగా కనపడుతూ ఉంటుంది ఒక్కోసారి స్థితి హేళనకరమైన స్థితి కనపడుతూ ఉంటుంది ఒక్కోసారి స్థితి అణచబడిన స్థితిగాను ఒక్కోసారి స్థితి శోధించబడిన స్థితిగాను మరి మనం కనపడతా ఉంటాం కానిట్లరా దానిలో ఒక మేలు దాగి ఉందని చెప్పేసి అని ప్రభుపేట మనం చేస్తూ ఉన్నాం ఇజ్రాయేల్ కాలంలో సుమారుగా ఆరు లక్షల మంది అంటే ఓన్లీ పురుషులు మాత్రమే కాలబలంతోనే కాళ్ళతో నడిచే పురుషులు మాత్రమే వాళ్ళందరూ కూడా మరి వారి బిడ్డల్ని వారి ఆలయ స్త్రీలని వెం పెట్టుకొని అరణ్యంలో నడుస్తూ ఉంటే వారికి ఆకలి అయిన ప్రియులను ఆకలి దేవుడిని శోధిస్తే వారికి ఒక కొత్త రకమైన అనుభవాలు చూపించాలని చెప్పేసి అని దేవుడు వారి జీవితాల్లో ఆకాశం నుండి మన్నాను కురిపించాడంట మన్నాను కురిపించి ఆరు లక్షల మంది ప్రజల్ని మరి మన్నాతో అరణ్యంలో పోషించినట్లుగా దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది నిజంగా ఆయన పోషించే దేవుడు ఒక్కోసారి దేవుడు మన జీవితాలని మెరుగుపరచడానికి మన జీవితాలని సువర్ణమయం చేయటానికి ఒక బంగారాన్ని ఎలాగో కాల్చితే అందులో శుద్ధ సువర్ణంగా మార్చబడుతుందో అందులో మల్లినంత తొలగిపోయి దానిలో షైనింగ్ వస్తుందో ఆ షైనింగ్ రావటానికి ఆ జీ ఆ రీతిగా మనం తేజడానికి దేవుడు మన జీవితాల్లో కొన్ని శోధనని ఆయన పర్మిట్ చేస్తారని చెప్పేసి అని ఉదయకాల సమయంలో మనం గుర్తిగా పిల్లల ఎందుకు అయ్యానంటే దానిలో మేలు దాగి ఉంది దానిలో ఆశీర్వాదం దాగి ఉంది అలా చేయటం వల్ల మన జీవితాలు మెరుగుపడతాయి అలా చేయటం వల్ల మనము బుద్ధి జ్ఞానం వివేకం కలిగి మరి దేవునికి మహిమకరంగా జీవించడానికి ఒక గొప్ప కారణం అవుతున్న విషయాన్ని మనం గ్రహించాలి పిల్లల శోధన అనేది మరి దేనికైనా అనగొట్ట అనచడం వల్ల ఏమవుతున్నారంటే మనలో ఉన్నటువంటి అహంకారం తగ్గిపోతూ ఉంది మనలో ఉన్నటువంటి అతిశయం తగ్గిపోతూ ఉంటుంది మనలో ఉన్నటువంటి గర్వం తగ్గిపోయి సాధ జంతువులాగా మనం చేయబడతాం నిజంగా మరి ఇస్రాయల్ ప్రజలు సాగిలు పట్టడానికి దేవుడిని దేవుడుగా గుర్తించడానికి ఆనవాడు మరి ఇస్రాయల్ ప్రజల్ని నీళ్ళ విషయంలో దేవుడు శోధించినట్లుగాను ఆహార విషయంలో దేవుడు శోధించినట్లుగాను మనం మరి ముందున్నటువంటి బాధగా మనం చూస్తూ ఉంటాం ప్రియరా ఇవన్నీ కూడా ఎందుకు అని అంటే కావాలని చేయటం కాదు దేవుడు మన జీవితంలో ఒక మార్పును తీసుకురావటాన్ని ఈరోజు చాలామంది మనం కూడా చాలా విషయాలు అలచబడతా ఉంటాం శోధించబడతా ఉంటాం కారణం ఏంటంటే మనలో ఉన్న అతిశయ గుణ కారణాలు ఏవి కూడా ఆటంగా ఉండకుండా ప్రభు మహిమ అడ్డు మహిమకి అడ్డుగా ఉండకుండా దేవుని యొక్క సన్నిధిలో ముందుకు సాగటానికి దేవుడు మన జీవితాలను బలపరుస్తూ ఉంటాడు దేవుడు మన జీవితాన్ని నూతనంగా మారుస్తూ ఉంటాడు ఒక కొత్త ఆకారంలోకి మన జీవితాలను దేవుడు నడిపిస్తూ ఉంటాడు స్తోత్రం కలిగిన కాబట్టి ఇది అందరికి కారణం అంటే చివరికి ఇలా శోధించబట్టడానికి అలచడానికి దేవుడు శ్రమల ద్వారా అనుభవాల ద్వారా మనం నడిపించడానికి గల కారణం ఏంటని అంటే మనకు చేయవలనని మనకి మేలు చేయాలని ఒకే ఒక్క ఆలోచన దేవుని తొదకు ద్వితీయ దేశ ఎందుకు పదహారు వచ్చిన అయిపోయినమాట తొదకు నీకు మేలు చేయవలనని నిన్ను అణచుటకును శోధించుటకును నీ పితరులు ఎరుగని మన్నాతో అరణ్యంలో నిన్ను పోషించను అని నిజమే మన పి వాళ్ళ పితరులు కూడా వాళ్ళకి ఎప్పుడూ తెలియదు మన్న వాళ్ళ జీవితంలో మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నారు అది అలాగా ఆకాశం నుండి ఆహారం కురిపించబడుతుందని సంగతి కూడా ఎవరికి తెలియదు ఆకాశం నుంచి వర్షం వచ్చిందని తెలుసు కానీ ఆకాశం నుంచి ఆహారం కురిపించగలడానికి చెప్పేసి అని కూడా ఎవరో తెలియదు గ్రహింపు కూడా లేదు పిల్లలు అటువంటి అటువంటి సమయంలో దేవుడు గొప్ప కార్యం జరిగించడం నిజంగా ఇది మరి మన జీవితాలు కూడా ఎంత ఆదర్శప్రామైందని చెప్పేసి నేను ప్రభువు పెట్టి మనం చేస్తా ఉన్నా మరొక మాటను చూసుకుంటే ఏబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము పన్నెండు పదమూడవ చాలా చూసుకుంటే పిల్లలు ఏమన్నా రాయపడుతుందంటే యహోవ ఏబును మొదట ఆశీర్ద ఆశీర్వదించిన దాంట్కంటే మర్యాదికంగా ఆశీర్వదించను అతనికి పద్నాలుగు వేల గొర్రెలను ఆరు వేల ఒంటెలను వెయ్యి జతల ఎడ్లను వెయ్యి ఆడుగాడిదలను కలిగిన అని చెప్పి అంటే అవి పెడతా ఉంది చూడండి మొట్టమొదట ఆస్వాదం రెండంతలు దేవుడు ఆస్వాదించాడు మొట్టమొదటి ఆయనకి ఎన్ని ఉన్నాయి ఏడు వేల గొర్రెలు మరి మూడు వేల ఒంటలు ఐదు వందల ఇడ్లు మరి ఐదు వందల ఆడగాడిదలు ఉన్నాయంట మొదటి మొట్టమొదటిగా కానీ తుదను ఆయన పరిస్థితి ఏమైందంటే దేవుని చేత దీవించబడిన వాడుగా రెండంతలు బులు పొందుకున్నవాడుగా ఉంటాడు అదే పదమూడు వచనంలో ఏమైనా రాయబడుతున్నాయి మరియు అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరని చెప్పేసి వాక్యం తెలుసు స్తోత్రం కలిగారు ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో అంతమంది బిడ్డలు దేవుడు మరలా తిరిగి ఇచ్చాడు తన జీవితంలో పోగొట్టుకున్న బిడ్డలకు వారు రాలే రాలేకపోయారు కానీ మరి నూతనంగా నూతనంగా తన పిడ్డలను వాళ్ళు సంపాదించినట్టుగా దేవుని యొక్క వాక్యంశిస్తుంది నిజమే దేవుని సన్నిధి అనుకూలంగా ఉంటే దేవుని సన్నిధిలో నమ్మకస్తులుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మన స్థితిని మెరుగుపరిచేవాడు మన స్థితిని అభివృద్ధి పరిచేవాడు ఎలాంటి అభివృద్ధి అంటే అది మహా గ్రేట్లీ ఇంక్రీజ్ అంట వాక్యం రాయబడుతుంది మహాభిద్ధి అనే మాటకి ఇంగ్లీష్ పేపర్ రాయబడుతున్న మాట ఏంటంటే గ్రేట్లీ ఇంక్రీజ్ చాలా గొప్పగా చాలా గొప్పగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు చాలా గొప్పగా దేవుడు మనల్ని దీవిస్తాడు చాలా గొప్పగా దేవుడు మన జీవితాన్ని బలపరుస్తాడు చాలా గొప్పగా మన జీవితాన్ని దేవుడు మరి తన ప్రభుత్వం నింపి ఒక గొప్ప స్థాయిలో నిలబెడతాడు అయితే మనం చేయవలసిందంటే ఓర్పు సహనం కలిగి తగిన కాలం ఆయన మనల్ని హెచ్చరించినట్లుగా ఆయన బలిష్టమైన చేతి కింద మన దేన మనసులో ఉండాలని చెప్పేసి అని వాక్యం సెలవుస్తుంది తెలుపు రాసిన పత్రికలో కాబట్టి ఉదయకాల సమయంలో మరి ఎవరైతే అనసపడుతూ ఉన్నారో ఎవరైతే మా స్థితి కొద్దిగా ఉందని అనుకుంటున్నారో ఎవరైతే మాకేమీ లేదు మా పరిస్థితి ఇలాగే ఉందని అనుకుంటున్నారో ఒకసారి మనలాంటి వాళ్ళ కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు ఉదయకాల సమయంలో మన స్థితి ఈ రోజు కొద్దిగా ఉన్న ఒక రోజున ఉన్న దేవుడు మహావృద్ధిలోనికి గ్రేట్గా దాన్ని ఇంక్రీజ్ చేయబోతున్నాడు నమ్మినట్లయితే ఖచ్చితంగా దాన్ని పొందుకుంటావు నీ తరంలో కాదు ఒక నీ తరంలో కాలేదని నువ్వు బాధపడితే ఖచ్చితంగా నీ పిల్లల తరంలో అయినా సరే దేవుడు ఆశీర్వాద నీకు ఇస్తాడు ఆశీర్వాదం నీ కన్నలా చూస్తావు ఇందులో సందేహం లేదు దేవుని యొక్క మాట నమ్మదగినది దేవుని యొక్క వాక్యము నమ్మదగినది భూమి ఆకాశం కతించిపోవనేమో కానీ ఆయన మాట్లాడినాడు కూడా మారవు తప్పిపోవు ఆయన మాట తప్పి దేవుడు కాదు వీళ్ళ ఉదయ కాలశులు వాక్యం ఉన్నటువంటి చూస్తున్నటువంటి అందరి కొరకు దేవుడు మాట్లాడుతున్నాడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండి నన్ను తొదను నీ మహాభివృద్ధి పొందుదువు ఖచ్చితంగా ఇటువంటి మహాభివృద్ధి మనందరి జీవితాల్లో కాక ఈరోజు మన స్థితి కొద్దిదే కావచ్చు కానీ దేవుని కృపలో ఒకప్పుడు మనందరం కూడా మంచి ఒక రోజున మంచి స్థితిలోకి రాబోతున్నాం ఆ స్థితిని బట్టి దేవునికే మహిమ కలిగిన గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ర ప్రేమగల తండ్రి కృపకల దేవాన్ని నామ్మనిక మహిమ గాక ఉన్నవాడనవాడ మీ స్థితులు స్తోత్రాలు చలిస్తున్న తన్ని వాక్యం సెలవుస్తుంది నీ స్థితి మొదట కొద్దిగా ఉన్నాను తొదనని మహావృద్ధి ఉందదు అని వాక్యం సెలవుస్తుంది ప్రభా నిజమే వాక్యం వింటున్న వాక్యం చూస్తున్న బిడ్డల జీవితాల్లో తండ్రి నాయన కొద్దిపాటే ఆశీర్వాదము కొద్దిపాటే దీవిన కొద్దిపాటే హెచ్చ్యం పొందొచ్చు ప్రభావ తన్ని కానీ ఒక రోజున అయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నీ కృపలు మమ్మల్ని దీవించబోతున్నారు ప్రభావ మీరు మమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు ప్రభా మాపై తండ్రి నాయన ఆశీర్వాద వరుసాన్ని మీరు కురిపించబోతున్నారు ప్రభా దాన్ని మేము పొందుకోవడానికి మాకు సహాయం ఇచ్చేయండి అటు రీతిగా మీ చేతికి మేము దేన మనస్కరీ ప్రభా తన్ని కనిపెట్టుకుంటూ చూపండి ప్రభావ నీకు వందనాలు చెల్లిస్తూ ఆయన ప్రతి ఒక్క బిడ్డ యొక్క స్థితిని మీరు మార్చమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి ఆమె